Welcome to Ramoj TV. నా పేరు దివ్య.
14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కూడా అనుభవం ఉంది అని చెప్పుకుంటే ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ ఎదుర్కొనలేక ప్రజాక్షేత్రంలో పొత్తులకు వెంపర్లాడుతూ ఉన్నారు. ఎవరు ఢిల్లీకి కూడా బాట పెట్టి ఏదో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము, ఈ రాష్ట్రం నుంచి కేంద్రం వచ్చే నిధులు ఏదైతే రాలేదో దాన్ని అడగడానికి కాకుండా ఈరోజు మరొక మారు కూడా పొత్తుల కోసం కూడా BJP తో కూడా తగతగలాడుతున్నాడు ఈరోజు కూడా. దానివల్లనే తెలిసిపోతుంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ, జనసేన పార్టీకి కానీ, భారతీయ జనతా పార్టీకి ఈ వారందరూ కూడా విడిగా కూడా పోటీ చేయలేము, విడిగా పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు కూడా దక్కవు అని చెప్పేసే దాంతోనే ఈరోజు అందరూ కూడా కలిసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన రావాలంటారు. మేము ఒకటే ఒకటి, ఈరోజు ఎవరు ఎంతమంది కలిసి వచ్చినా కూడా మేము ఒంటరిగా పోతున్నాము. మాకు సపరేట్ అజెండా. ఒకదాని ఏదైతే మేము ఎన్నికల్లో వాగ్దానాలు చేశాము, ఆ వాగ్దానాలన్నీ పూర్తిగా కూడా అమలుపరిచిన ఘనత దాంట్లో మాకే, మా పార్టీకే, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. కాబట్టి ఇవ్వండి, ఆదరించండి. మరొక మారు కూడా సంక్షేమ రాజ్యంతో పాటు కూడా ఈరోజు అభివృద్ధి అనేది కూడా చేసి చూపిస్తామని చెప్పేసి మేము జనంలోకి కూడా పోతాను. ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఆదరిస్తున్నారు. నేను అనుకున్నాను తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ ఈ రాష్ట్రంలో చివరి ఎన్నికలు కూడా ఈరోజు అప్పుడే ఒత్తిడి ఈ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజారాజ్యం అని పార్టీ చేసి రద్దు చేసుకున్న వారు ఈయన కానీ వీరి సోదరులు అందరూ కూడా మరొక మారు కూడా ఈరోజు కూడా ఇదే చివరి ఎన్నికలు ఆ రెండు పార్టీలు కూడా చెప్పక తప్పదు. ప్రజలు పెద్ద ఎత్తున కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని కూడా ఆదరిస్తున్నారు. ఒక నమ్మకం ఉంది, ఆయన ఉంటేనే సంక్షేమం అందుతుంది, అలాగే అభివృద్ధి కూడా చేస్తానని చెప్పేసి మరి ముఖ్యంగా అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు చేయలేని విధంగా దాదాపుగా 30-35 సంవత్సరాలు చేయలేని విధంగా కూడా అభివృద్ధి జరిగింది. మరొక మారు కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వస్తే తప్పకుండా కూడా మిగతావన్నీ కూడా చేస్తారని చెప్పి నమ్మకం ప్రజలకు ఉంది. పెద్ద ఎత్తున కూడా ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో మేము గెలవబోతున్నాం.